హలో హాయ్ నమస్తే, welcome back to my channel. పచ్చరటి చెట్లు బూడ్చే ముందు ఫుల్ వీడియో చూడండి. ముందుగా డౌజర్తో ఇలా డౌజింగ్ చేసుకోవాలి. తొక్కుంటుంది కదా, ముందుగా కాల్ చేయాలి. కాల్ చేసి ఆరిపోయిన తర్వాత ఇలా డౌజింగ్ చేయాలన్నమాట. డౌజింగ్తో ఇలా మధ్యలోకి కుప్పలు తోసేసి ఇట్లా కుప్పలు తోస్తారనమాట. చూడండి, ఇలా కుప్పలు తోయడం వల్ల మళ్ళీ మనం ప్లవ్ వేసేటప్పుడు అదంతా చేలోకి వస్తుంది. చూడండి, ఇలా ముగ్గిపోతుంది. ఇలా మధ్యలోకి వేసినాం కదా, ముగ్గిపోతుంది. ప్లవ్ వేసే విధానం ఇది డౌజర్తోనే. చూడండి, మాకే డౌజర్ ఉంది సొంతది, రెండు ఉన్నాయి అన్నమాట. చూడండి ఎంత లోతుగా పోతుందో డౌజరు. ఇది ప్లవ్ వేసే విధానం. ప్లవ్ వేసిన తర్వాత చూడండి డౌజింగ్ చేసి డౌజింగ్ చేస్తారనమాట. డౌజింగ్ చేసి కుప్పలు తోసేసి, కుప్పలు తోసేసిన తర్వాత ప్లవ్ వేసి, ప్లవ్ వేసిన తర్వాత మడకలు వేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు మనము మడకలు వేసే విధానం చూద్దాము. చూడండి, కుప్పలు ఇలా తోస్తారనమాట. ఆ కుప్పలలో తోయడం వల్ల అది బాగా కుళ్ళిపోతుంది, చేనికి సతవ. చూడండి, ఇలా ముగ్గిపోయింది చూడండి. ఇప్పుడు మనము మడకలు వేసే విధానం చూద్దాం. ఐదు మడకలు డౌజర్కి తగిలిచ్చేసి ఐదు మడకలు వేస్తాం అనమాట. చూడండి, ఐదు మడకలు ఇలా ఐదు మడకలు వేస్తుండడం వల్ల బాగా లోతుగా పోతుంది. ఆ తుక్కయి చూడండి, ఏడన్నా అంటే పిల్లలు ఉండేటి బాగా లేసిపోతున్నాయి చూడండి ఏళ్ళకి. చూడండి, పేడ నూనె పిల్లలు, ఏడన్నా మట్టి పిల్లలు, ఒకటి ఏళ్ళు గడ్డలు అన్నీ లేసిపోతున్నాయి అన్నమాట. చూడండి ఎంత లోతుగా పోతుందో. మీ సైడ్ ఎలా దున్నుతారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, మడకలు దున్నుతూ ఉంటే ఆ గడ్డలు ఎలా లేసిపోతున్నాయో. నా ఛానల్కి నేను ఇప్పుడే చూస్తూ ఉంటే వచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది మొత్తం చేను మడకలు వేసేస్తున్నాడు అనమాట. మడకలు వేయడం వల్ల చూడండి ఆ గడ్డలు అయిపోతున్నాయి. మడకలు వేసిన తర్వాత టిల్లర్ కొట్టి దాలు తోలి పైపులు పెరుక్కునేసి, ఎరువు తోలుకునేట్టుకుంటే ఎరువు తోలుకునేసి పైపులు పెరికేసి నీళ్ళు బాగా పారిన తర్వాత బూడ్చుకోవడమే. చూడండి, గిడ్డ ఎంత కూడా బాగా లేచిపోతుంది మడకలు వేయడం వల్ల. మీ సైడ్ ఎలా దున్నిస్తారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి ఎంత లోతుగా పోతుందో, అంత లేసిపోతుంది గిడ్డ కూడాను.
ఇప్పుడు టిల్లర్ కొట్టేది ఏడు మడకలు అయిన తర్వాత టిల్లర్ కొడుతున్నాం చూడండి. టిల్లర్ కొట్టడం వల్ల పిల్లలు పిల్లలు ఉంటాయి కదా, ఇవి మెత్తగా మెదిగిపోతాయి. ఎరువు తోలున్నాం చూడండి. మేము చేను మీద బీడు మీద ఎరువు చల్లేసి మళ్ళీ మడకలేసి టిల్లర్ వేసిన తర్వాత దాలు తోలుతాం అనమాట. చూడండి ఎరువు కుప్పలు చూడండి. మిల్లర్ కొట్టడం వల్ల పిల్లలు ఏమి లేకుండా మెత్తగా ఉంది, సదరంగా వస్తుంది అనమాట చేను. చూడండి సదరంగా ఉంది చేను. నెక్స్ట్ ఇది మాకు దిమ్మిలాగా ఉండింది, ఆ దిమ్మిని తయారు చేసినాము. అందువల్ల మళ్ళీ యువతల ప్లవ్ వేస్తున్నాం అనమాట. చూడండి ఎంత లోతుగా పోతుందో ప్లవ్. ముందు అది బుడుద్దాం అనుకోలేదు, కానీ రోడ్డు వేసుకోవాలని మధ్యలో ఆ దిమ్మిని తీసేసినాం అనమాట. ఇంకా ఎరువు తోలినామని చెప్పినాం కదా, చూడండి ఎరువు ఇలా బీడి మీద చల్లేస్తున్నాము. కూలోళ్ళు వచ్చినారు, కూలోళ్ళని పిలిపించి అతో టప్పులకి ఎత్తేసి దగ్గరున్న కాడ అట్ట చేను పారుతూ అట్ట చేస్తారనమాట. ఇలా బీడి మీద ఎరువు చల్లడం వల్ల మళ్ళీ మనం టిల్లరు మడకలు వేస్తాం కాబట్టి బాగా కలిసిపోతుంది అనమాట. భూమిలోకి కలిసిపోవడం వల్ల చేనుకి సత్వ. మీ సైడ్ ఎలా ఎరువు చల్లుతారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి చేను మీద అంతా ఎరువు చల్లుతున్నారు. ఇద్దరు ముంచుతూ ఉంటే ఇద్దరు చల్లుతున్నారు అనమాట. ఇలా చల్లడం వల్ల చేనుకు సతవ. ఈ ఎరువు చల్లిన తర్వాత దాల్ తోలే విధానం చూపిస్తాను. చూడండి చేనంతా ఇలా ఎరువు చల్లినాము. కిందికి పైకి పోతుంది కాబట్టి మళ్ళీ కలిసిపోతుంది, మంచి సతవ. చూడండి అంతా ఎరువు బాగా నీట్గా చల్లేసినాము. ఇవి పచ్చరటి చెట్లు. మేమైతే వారం రోజులు ముందుగా దించుకునేసి మాడి చెట్టు ఉన్నాయన్నమాట మాకు, మాడి చెట్టు కింద పెట్టుకున్నాము. ఇలా చుట్టూరు కోకలు కట్టుకునేసి మేము పొడుచుకునేంత వరకు కుక్కలు పందులు ఏం తొక్కకుండా ఇట్లా నాటినాం అనమాట కోకలు. మీ సైడ్ ఇట్లా ఎలా నాటుతారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి వాటికి నీళ్ళు చల్లేదానికి డమ్ము బట్టి డమ్ము నిండి వాటర్ పెట్టినాం అనమాట. నీళ్ళు చల్లుతాము. మొత్తం ఇవి నాలుగు వేల ఐదు వందల చెట్లు. ఇప్పుడు దాల్ తోలే విధానం చూపిస్తాను చూడండి. ఇలా దాళ్ళు ఐదు మూరు కట్టి పట్టుకునేసి అవతల ఇవతల ఒకరు ఉంటారనమాట. మధ్యలో పెట్టి మధ్యలో ట్రాక్టర్ వస్తుంది, మనం ఆ సైడ్ ఈ సైడు నిలబడుకోవాలన్నమాట. చూడండి కట్టెలా మేము దాలి తోలు ఉంటారు కదా, ఆ మిడిల్లో నుంచి ఆ కట్టె పొడుగుకు ఏడుకుంటుంది ఆడికి మధ్యలో లేపాలన్నమాట. మనం స్ట్రైట్గా నిలబడుకుంటే దాలి తోలుతారు. దాలి తోలిన తర్వాత పైపులు వరికే విధానం చూపిస్తాను. చూడండి, ముందుగా ఇలా దాలి తోలు ఉంటారు కదా, దాలి తోలిన తర్వాత ఇలా ముందుగా నీళ్లు పారనీయాల. పారనిచ్చిన తర్వాత బాగా రెండు రోజులు మెత్తగా నమ్ముకుంటుంది. చూడండి, కూలోళ్ళు వచ్చినారు పిల్లలు పొడి చేయడానికి. ఒకటికి గ్లాస్ వస్తుంది, గ్లాస్ తీసేసి పిల్లలు పొడిచాలా. గ్లాస్ తీయకుండా పిల్లలు పొడిచకూడదు. చూడండి పిల్లలు నాటే విధానం. గ్లాస్ తీసేసి అట్టా మనం సాలు తోలు ఉంటాం కదా, మిడిల్లో అలా పిల్లని పెట్టేసి బాగా అదమాలన్నమాట మట్టి వేసేసి. మీ సైడ్ ఎలా పిల్లలు నాటుతారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి చేను అంతా బుడి చేశారు, నీళ్ళు బాగా పారింది. చూడండి బాగా అంతా నింపుకునింది. Please subscribe my channel, support my channel.